న్యాయ విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ఒకవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించారు. మొన్న సర్పంచ్ అప్పుడే ఏదో ఆ బతిమలాడి భంగపడి మాకు మూడు వేల కోట్లు పోతాయి కాబట్టి పార్టీ సింబల్ కూడా ఉండదు, సర్పంచ్లో పెడదామంటే పోనీ అని విడిచిపెట్టాడు. ఇప్పుడు పార్టీ సింబల్ ఉంటుంది, కోర్టుల కేసు ఉంది, దీనికి పర్మిషన్ లేదు. కోర్టుల కేసు నడుస్తుండగా ఏ విధంగా వీళ్ళు ఎన్నికలకు పోతారని మేము సవాల్ చేస్తున్నాం. కోర్టుల కేసు ఉండగా కోర్టుల కేసు మాట్లాడి వాదులాడి చర్చ చేసి వాదోపవాదాలు జరిగి బలాబలాలు చూసుకొని కేసు తీర్పు వచ్చిందాక వేచి చూసి వీళ్ళు ఎన్నికలకు పోవాలి. కానీ ముందే ఎన్నికలకు పోవడం అనేది చాలా దుర్మార్గము. బీసీలను దగా చేయడం, బీసీలను మోసం చేయడం తప్ప మరేమి కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీలంతా అబ్జర్వ్ చేస్తున్నది రాష్ట్ర వ్యాప్తంగా. కాంగ్రెస్ ప్రభుత్వము ఒక బీసీలను నలభై రెండు నలభై రెండు అని ఊరించి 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 మోసం చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేయడానికి కుట్రలు చేస్తుంది అనే విషయము స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన వైఖరి, బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి. నిజంగా మీరు వాగ్దానం ప్రకారం మేము కొత్త డిమాండ్ కాదు, మేము యాభై శాతం అడుగుతున్నాం, కానీ మీరు నలభై రెండు అంటే కూడా సర్దుకున్నాం. నలభై రెండు తోటి ఎన్నికలకు పోవాలి. మున్సిపల్ ఎన్నికలలో కూడా అడ్డగోలిగా నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలో మాకు యాక్చువల్గా జనాభా ప్రకారం అయితే అరవై ఐదు రావాలి, అరవై ఐదు అరవై ఆరు, కానీ ఓన్లీ ముప్పై ఎనిమిది మాత్రమే కేటాయించారు. మున్సిపల్ కార్పొరేషన్లో పదికి మూడే కేటాయించారు. అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది శాతం మాత్రమే కేటాయించి అన్యాయం చేసి.